మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుకు మరొక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అది ఏమిటి అనగా, ఈకాబోత్ అనగా ఏమి? ఈకాబోత్ అనగా ఏమి అనగా, మనం బైబిల్ గ్రంథంలో ధ్యానించినట్లయితే మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయం 21వ వచనం చదువుకుందాం. దేవుని మందసము పట్టబడిన సంగతిని, తన కుమారులు పెనిమిటి చనిపోయాడన్న సంగతిని తెలుసుకొని ప్రభావము ఇజ్రాయేల్ నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకాబోతు అని పేరు పెట్టెను. ఒక స్త్రీ తన కుమారుడికి ఈకాబోతు అని పేరు పెట్టిందట. అది ఎలాంటి పరిస్థితుల్లో అంటే, తన వారందరినీ కోల్పోయినప్పుడు, తన మామను, తన భర్తను, తన కుటుంబీకస్తులను యుద్ధంలో కోల్పోయినప్పుడు ఆమె కూడా చనిపోతూ ఆఖరి స్థితిలో ఆ బిడ్డను కంటూ కని చనిపోతుంది. ఆ బిడ్డ కని చనిపోయే ముందు ఆ బిడ్డకి ఏమని పేరు పెడుతుందంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఈకాబోతు అని పేరు పెడుతుంది. ఈకాబోతు అనే పదమునకు అర్థం ఏమనగా, ప్రభావము మన నుండి వెడలిపోయినది. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ప్రభావము, దేవుని మందసము మన హృదయం నుండి లేదా మన నుండి దూరం అయితే మనము చాలా నష్టపోతాం. ఎగ్జాంపుల్, సంసోన్ గారి జీవితాన్ని తీసుకుంటే ఆయన దేవుని మాట వినకుండా, తల్లిదండ్రుల మాట వినకుండా అతను చెడు మార్గం పట్టి దెలీలా మాయలో పడి అతను వెళ్ళిపోతున్నప్పుడు దేవుని ప్రభావం అతని నుంచి వెడలిపోయిందట. అతను శత్రువులు వచ్చినప్పుడు విరజిమ్ముదామనుకున్నాడట. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, అతని బలమేమిటో అతడు శత్రువులకు తెలియజేసిన కారణమును బట్టి దేవుడు అతనిలో నుండి పరిశుద్ధాత్ముడు బయటికి వెళ్ళిపోయాడు. పరిశుద్ధాత్మ దేవుడు బయటికి వెళ్ళిపోయినప్పుడు, ప్రభావం నీలో నుండి బయటికి వెళ్ళిపోయినప్పుడు నీ శత్రువు అయినటువంటి సాతాను చేతిలో చిక్కుతావు, అనేక మాయలలో పడిపోతావు. అమ్మాయి మాయలో పడి ఈకాబోతు అనుభవంలో సంసోన్ని పట్టుకొని వారందరూ తీసుకెళ్లి రెండు కళ్ళు పీకేసి అతన్ని మరణానికి కారణమయ్యారు. కారణం ఏమిటి? మరణానికి కారణం ఈకాబోతు అనుభవం. ఈకాబోతు అనగా ప్రభావం మనలో నుండి వెడలిపోయింది. అలాగే సొలొమోను తీసుకున్నా సరే అన్య దేవతలను మొక్కేటటువంటి స్త్రీలను, అన్య జాతి వారిని వివాహం చేసుకొని అతని నుండి ప్రభావం వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, వీరిద్దరి సాక్ష్యం మనకు చాలనుకుంటాను. మనలో నుండి ప్రభావం వెళ్ళిపోతే ప్రియ దేవుని బిడ్డలారా, మనము పాపంలో పడిపోతాం. వ్యభిచారానికి కారణం దేవుని ప్రభావం నీలో నుంచి వెళ్ళిపోవడం. దొంగతనానికి కారణం దేవుని ప్రభావం నీలో నుంచి వెళ్ళిపోవడం.
సమస్త దుర్నీతికి, సమస్త అబద్ధాలు ఆడడానికి, సమస్తమైనటువంటి చెడ్డ కార్యాలు చేయడానికి కారణం ఏమిటంటే ఈకాబోతు అనుభవం, ప్రభావం. పరిశుద్ధాత్మ ప్రభావం నీలో నుంచి బయటికి వెళ్ళినప్పుడు సమస్తమైన దుర్నీతికి నువ్వు కారకుడు అవుతావు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే మనం చూసుకుంటే ఆ యొక్క ఎలీషా మరణమొంది, ఒక గొప్ప ప్రవక్త ఎలీషా మరణమొంది ఒక లోయలో పడినప్పుడు ఆ లోయలో ఉన్నటువంటి ఎముకలన్నీ మహాసైన్యముగా లేచాయట. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నమ్మినట్లయితే ఆయనలో, ఎలీషాలో ఉన్నటువంటి ప్రభావము ఆ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి శవాలన్నిటికీ తాకి అందరూ ఆ ఎముకలన్నీ ఒక్కసారి దడ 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 అనే సౌండ్ చేసుకుంటూ ఆ బిగ్గరమైన శబ్దంతో ఎముకలన్నీ ఏకరాశిగా కూడి అవన్నీ అవయవాలుగా మారి ఒక సైన్యముగా ఏర్పడిందట. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభావం, ప్రభావం, పరిశుద్ధాత్మ మనలో ఉంటే గొప్ప కార్యాలు నీలో, నువ్వు చచ్చిపోయినా సరే నీ శవం కూడా మహత్ కార్యాలు, అద్భుత కార్యాలు చేస్తుంది. అలాగే నీవు బ్రతికున్నా సరే నువ్వు ఆ ప్రభావం నీలో లేకుంటే ప్రియ దేవుని బిడ్డలారా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ మృతుడవే, నీవు మృతుడవే అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక పరిశుద్ధాత్మ అనే ప్రభావంను మనలో నుండి పోనీయకుండా చూసుకోవాలని మనవి చేసుకుంటూ, ఈకాబోద్ అనుభవంలో ఎవరు ఉండకూడదని మనవి చేసుకుంటూ, ఈకాబోద్ అనగా ప్రభావం మనలో నుండి వెడలిపోయినని అర్థమని చేసుకొని, ప్రియ దేవుని బిడ్డ, ఈ అనుభవం నుంచి బయటపడి పరిశుద్ధాత్మ అనే అనుభవంలోకి రావాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.